ఆరోగ్యమే మహాభాగ్యమని మన పెద్దలు అంటారు. శారీరక మానసిక ఆరోగ్యం బాగుంటే అన్నీ బాగున్నట్టే. వీటితో పాటు మనసుకు నచ్చిన కళలు, నైపుణ్యాలు నేర్చుకుంటే చాలా ఆనందంగా ఉంటుంది కదా. అందుకే విలువలతో కూడిన విద్యను అందిస్తున్న మన Free Gurukul సంస్థ యోగా, యోగ ముద్రలు, టెర్రస్ గార్డెనింగ్, ధ్యానం, ప్రాణాయామం లాంటి ఎన్నో కోర్సులు మనకి అందిస్తుంది. ఎంతో నైపుణ్యం, అనుభవజ్ఞులైన టీచర్స్ తోటి మన తెలుగు భాషలో మనకు నచ్చిన కోర్స్ని మన ఇంటి దగ్గరే కూర్చొని అరచేతిలో ఉన్న మొబైల్ ద్వారా రోజుకి ఒక గంట చొప్పున ఒక నెల రోజులు ఆన్లైన్లో నేర్చుకోవచ్చు. ఈ నెల ఇరవై ఐదున రిజిస్ట్రేషన్ ప్రారంభమవుతుంది. ఇంకా చూస్తున్నారేంటి? త్వరగా మీ ఫోన్ తీసుకోండి, Free Gurukul యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. మీకు నచ్చిన క్లాస్ని ఇరవై ఐదున రిజిస్టర్ చేసుకోండి.